నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని భగవాన్ శ్రీ సత్యసాయి మందిరంలోని శ్రావణం రెండో శుక్రవారం నాడు శ్రీ సూక్త విధానంతో శాస్త్రోక్తంగా వేద మంత్రోచ్చరణల మధ్య సామూహిక వరలక్ష్మి వ్రతాలు వైభవంగా భక్తి శ్రద్ధలతో మహిళలు నిర్వహించినట్లు సత్యసాయి సేవా సమితి కన్వీనర్ హకీం విశ్వప్రసాద్ తెలిపారు. సత్యసాయి మందిరం ఆలయ ప్రధాన పూజారి వావిలాల రాజశేఖర్ శర్మ వరలక్ష్మి వ్రతాలను శాస్త్రోక్తంగా వేద మంత్రోచ్చరణల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షీరసాగరం నుండి జన్మించిన మహాలక్ష్మీదేవి సోదరుడు చంద్రుడు పూర్ణకాంతి సమయంలో పరమశివుని పార్వతీదేవి వరంగా కోరిన వ్రతమే వరలక్ష్మి వ్రతం అని ఆయన అన్నారు. వరలక్ష్మి వ్రతం విశిష్టతను తెలుపుతూ స్త్రీ సూక్తం ఆధారంగా చారుమతి బ్రాహ్మణ మహిళ మొదటి ఆచరణతో పూజించి భారతీయులకు అందించిన వరం అని ఆయన తెలిపారు. అమ్మవారిని వివిధ అలంకరణలు, పూజా ద్రవ్యాలు, మంత్రములతో పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు, వారి కుటుంబ అభివృద్ధి, సౌభాగ్యం, ఆరోగ్యం ప్రాప్తిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి మహిళా సభ్యులు సువర్ణ, సాయి గీత, శారదమ్మ, శ్రీ సాయి ప్రశాంత్ చారిటబుల్ సేవా ట్రస్ట్ కరీంనగర్ ఎలిమి ఈశ్వరయ్య, సభ్యులు మన్యప్రెడ్డి, రాఘవేంద్ర, మహిళలు, చిన్నారులు, సాయి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యం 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 సాయినాథ సుబ్రహ్మణ్యం.
జయ బోలో భగవాన్ శ్రీ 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 సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. బోలో భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా కి జయ. బోలో భగవాన్ శ్రీ శ్రీ వరలక్ష్మీ మాతా కి. బాబా అందరూ అక్షంతలు తీసుకోండి అమ్మ, అక్షంతలు బాబా
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పరం విశ్వరం పరమానిత్యం విశ్వం నారాయణముభయం విశ్వమేవేదం పురుషస్సద్విశ్వమపదేవతే పదే విశ్వశాస్త్రేశ్వరం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. ఓం శాంత శాంత శాంత.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.